హాయ్ అండి, ఈరోజు మన కిచెన్లో స్పెషల్ కాకరకాయ ఫ్రై. కాకరకాయ పొడి పొడిలాడుతూ క్రంచీగా అలా నొక్కంగానే క్రిస్పీగా వస్తుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా. ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం.
South Indian Kitchen with Ashuu.
బాండీ పెట్టుకొని బాండీ కొంచెం హీట్ అయ్యాక ఒక two tablespoons oil add చేసుకుందాము. ఆయిల్ కూడా బాగా హీట్ అయింది కదా, ఒక టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకొని రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాము. అవి కొంచెం వేగాక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, రెండు రెబ్బల కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాము. పావు కేజీ కాకరకాయని లైట్గా పైల్ పీల్ తీసేసి ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. కొంచెం ఆరబెట్టుకున్నాను. సో ఇప్పుడు అవి యాడ్ చేసుకుందాం. ఇవి కూడా యాడ్ చేసుకున్నాక ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసి బాగా కలుపుకుందాము. కాకరకాయ కరకరలాడేటట్టు రావాలంటే ఎప్పుడు మంట లో ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాడిపోతుంది కానీ లోపల ఉడకదు, ప్లస్ క్రంచీగా కూడా రాదు. మూత పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు వేపుకుందాము. చూసారా, కొంచెం వేగిపోయి కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఇంకొంచెం వేగేలోపు కాకరకాయలోకి మనం కారం రెడీ చేసుకుందాము. ఒక చిన్న రోల్ తీసుకొని అందులో ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూను సాల్టు, అలాగే వన్ టేబుల్ స్పూను కారం కూడా వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. బాగా ఫైన్ పేస్ట్ కాకుండా కచ్చా పచ్చాగా దంచుకుంటే బాగుంటుంది టేస్ట్. అయిపోయిందండి. ఒకసారి చూడండి ఎలా వచ్చిందో. కచ్చా పచ్చాగా ఇలా వస్తే సరిపోతుంది. సో కర్రీ ఎలా వచ్చిందో చూద్దాము. కాకరకాయ ఇంకొంచెం వేగాలండి, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. కాకరకాయ బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. కారం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాము. అంటే కారము వెల్లుల్లి కొంచెం పచ్చిగానే ఉంటాయి కదండి, ఆ కారం స్మెల్ పోయేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అలాగా వేపుకుందాము. ఈ ఫ్రై మనకి ఎందులో అయినా సరే, పప్పులో అయినా చారులో అయినా ఏదైనా ఇగురు కూరల్లో అయినా సరే ఫ్రైగా పెట్టుకొని మనం తినచ్చు. ఇది వన్ మంత్ నిల్వ ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. సో ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకుందాము. చూసారా కరకరలాడుతూ క్రంచీగా ఎలా వచ్చిందో. ఈ ఫ్రై ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching.